హే గాయస్, ఇక్కడ నుంచి మనకి అలిపిరి మెట్ల మార్గం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో టోటల్గా అలిపిరి మెట్లు ఆఫ్టర్ చిరుత ATTACK తర్వాత ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, మాకు అప్పుడు కర్ర కూడా ఇచ్చారు. అండ్ ఈ వీడియో అప్ టు మెట్ల ద్వారా ఉంటుంది.
ఇక్కడ నుంచి స్టార్ట్.
రిమైనింగ్ వీడియో గాలి గోపురం నుంచి టోటల్ tirupati వ్లాగ్ ఉంటుంది. సో చిరుత ATTACK తర్వాత ఏమేమి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో అన్నీ దీంట్లో అయితే రికార్డ్ చేశాను. ఈ వీడియోలో మెయిన్గా నేను tirupati వెళ్ళేటప్పుడు వితౌట్ మనీ క్యారీ చేసుకుంటూ వెళ్ళాను. అసలు మనీ లేకుండా tirupatiలో ఉండొచ్చా ఉండకూడదా అని. సో దానికి సంబంధించి కూడా మనకి నేను వీడియో అయితే రికార్డ్ చేశాను, అబౌట్ వాటర్ కానీ ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ.
అని ఒక్కసారి ఇట్లా పట్టుకుంటారు. మనకి మెట్లు ఎక్కే మార్గంలోనే కింద అన్నదానం కూడా చేస్తున్నారు. అంటే ఎక్కే ఎంట్రన్స్లోనే మనకి అన్నదానం కూడా చేసి మంచిగా మళ్ళా కింద మనకి ప్రథమ చికిత్సాలయం అంటే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ అక్కడ చూసి మరి వాళ్ళు చెక్ చేసి మరి కొండ ఎక్కిస్తున్నారు. ఇప్పుడే బొట్టు పెట్టారు మనకి. ఇప్పుడు నిజంగా దేవుడు కనబడాలి మనకి ఎక్కే మెక్కులకి. ఇక్కడ నుంచి అంతా స్టార్ట్. ఈ ఫస్ట్ గోపురం.
కావాలని ఒక్కనే పెట్టుకున్న జర్నీ, కానీ లోపల ఎక్కడో భయం, అంటే చిరుత ATTACK అయిన తర్వాత నుంచి. బట్ ఇక్కడ మళ్ళీ ఫ్లోటింగ్ కూడా ఎక్కువ లేరు జనాభా, భక్తులు కూడా. బట్ ఎట్లయినా సరే స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేసిన 100 స్టెప్స్ అయితే కంప్లీట్ అయినాయి.
ఇంకా 3450 మెట్లు ఇంకా ఉన్నాయి. ఇప్పుడే 200 స్టెప్స్ కంప్లీట్ అయిపోయినాయి. 200 300 అవుతున్నాయి. మైసూర్ గోపురం ఇంకా 8 కిలోమీటర్లు ఉంది. అప్పట్లో ఎట్లా కట్టారేమో ఆ రాళ్ళు.
రియల్గా ఆ ఫీల్ని మీరు కూడా అంటే ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఒక్కళ్ళే జర్నీ చేయాలి. రియల్గా అంటే చుట్టుపక్కల అన్నీ చూసుకుంటా ఒక్కళ్ళే, మీకేం సపోర్ట్ లేదని తెలిసినప్పుడే you just feel that experience.
compulsory దేవుడైతే కనబడాల్సిందే ఈరోజు.
నాకైతే నేను చాలా బిలీవ్ చేశా ఈ జర్నీలో.
గోవిందా. 300.
ఎస్, కొంతమంది అయితే మెట్లకి నాన్ స్టాప్గా పసుపు కుంకుమ రాసుకొని వస్తున్నారు. మెచ్చుకోవాలి వాళ్ళని అయితే.
ఆ కర్ర అది గుర్తుంచుకోండి, నేను నెక్స్ట్ చెప్తా. యాక్చువల్గా దాన్ని కర్ర అనకూడదు, ఒక వెపన్ అనాలి. ఎగ్జాక్ట్లీ అదొక వెపనే ఇప్పుడు ఈ మెట్ల ద్వారా ఎక్కేటప్పుడు.
మొన్న జరిగిన టైగర్ ఇష్యూ, ఎస్, రీసెంట్గా జరిగిన టైగర్ ఇష్యూ వల్ల పైకి వచ్చే భక్తులందరికీ ఒక వెపన్ అయితే ఇస్తున్నారు. అండ్ సింగిల్గా అయితే పంపట్లేదు, ఒక గ్రూప్గానే ఫామ్ చేసి పంపిస్తున్నారు. కర్ర ఒకటి పట్టుకొని నడుస్తూ ఉండాలి. చాలామంది కర్రలు ఎన్ని కానీ కర్రలు అన్నీ పట్టుకొనే నడవాలి. అది జరిగిన కాంచి స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి అన్నట్టు. మాట్లాడడానికి కూడా వస్తలేదు అసలు. ఆఫ్టర్నూన్ 2 తర్వాత నుంచి చిన్నపిల్లల్ని అయితే ఎలో చేయట్లేదు. అండ్ వెహికల్స్ కూడా ఆఫ్టర్ 10 తర్వాతనో 12 తర్వాతనో ఎలో లేదు. నైట్ చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టేశారు. నువ్వేంతో నీకు తెలుస్తుంది మొత్తం. అంటే అట్లాగా నిజంగా ఒక్కడివే వస్తే నీ స్టామినా ఏందో నీకు తెలుస్తుంది నిజంగా. అంటే పూరి గారు కానీ, పూరి జగన్నాథ్ గారు కానీ, రామ్ గోపాల్ వర్మ కానీ, ఎవరైనా ఫేమస్ పర్సనాలిటీస్ వాళ్ళందరూ కూడా చెప్పింది అదే, సింగిల్గా వెళ్తేనే నీ స్టామినా ఏందో నీకు బయటపడుతుందని. ఇది నిజం, 100% నిజం. ఒక్కొక్కరు ఫేసుల్లో ఆయాసం, ఆశ్చర్యం, ఆతృత, స్వామివారిని చూడాలని ఆతృత. అండ్ ఇంకోటి, ఈ మెట్లు ఎక్కేటప్పుడు నిజంగా డౌట్ వచ్చింది అన్నట్టు.
రమ్య స్వాతి గారు, బెంగళూరు, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి ఆదర్శ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడంటే మెట్లు ఉన్నాయి, అప్పట్లో మరి మన అన్నమయ్య గారు హాతీరాం బాబా సినిమాలో చూపించినట్టు కొండలో చెట్లు ఎక్కారేమో కానీ వాళ్ళు మెట్లు ఇవే.
రమ్య స్వాతి గారు, బెంగళూరు, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి ఆదర్శ్ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వీటికే వెనక ముందు అవుతున్నాము. వాళ్ళు ఎట్లా ఎక్కారు అనేది ఇప్పుడు కనిపిస్తుంది. అయినా సరే దేవుడు కనబడాల్సిందే, లాస్ట్కి మనం చెప్పేది వినాల్సిందే. ఎగ్జాక్ట్లీ ఇంకా 1900 స్టెప్స్ ఉన్నాయి. I mean steps ఎక్కాము. ఇంకా ఇంకా ఉన్నారా బాబు 2000 ఏమో కొండంత లోయ. ఏమండి మరి ఎంత హైట్గా ఉన్నాయి చూడు మెట్లు. అసలు ఎదురు మన మీదకే ఉన్నట్టున్నాయి స్టెప్స్ అన్ని. అమ్మా, ఒక 10 years తర్వాత ఏమో ఎక్కుతున్నట్టున్నాడు మళ్ళా. ఇట్లా కర్రలు తీసుకుని వెళ్ళడము. అండ్ ఇక్కడ ఎట్లా అంటే plastic water bottle not allowed. So అందుకే మనం ఈ గ్లాసు వాటరు, ఆ కర్ర, నాకు తెలిసి మనం నియర్ వచ్చి ఉంటాము. యా, నియర్ వచ్చాము. మైల్ స్టోన్కి కూడా అదొక మైల్ స్టోను, దానికి కూడా పూజలు చేసేసారు. మనం అడుగు పెట్టాం, వెదర్ చేంజ్ అయిపోయింది దెబ్బకి. అట్లా ఉంటుంది మనతోని. కాకపోతే కొంచెం కూల్గా ఉందిలే వెదర్, వర్షం పడేలా ఉంది. అండ్ ఇక్కడ మొత్తం ఒక మాఫియా అన్నట్టు వాటర్ది. వాడేమో కింద ఒక బాటిల్ ఇస్తాడు, పైన ఎవరికైనా ఇయ్యొచ్చు అంటాడు, పైన అడిగితేనేమో ఆ కంపెనీ మాది కాదండి అంటారు. మొత్తం మీ వాటర్ మీరే తెచ్చుకోండి. గ్లాస్ వాటర్ బాటిల్ కానీ గ్లాస్ టైప్ వాటరే ఎలా ఉంది, చాలా వాటర్ అవుద్ది. సేమ్ వెళ్తాంలే ఏం తాగుతాంలే అనుకోవద్దు, మొత్తం మాఫియా వాటర్ది. లూజ్ వాటర్ ఏమో దొరుకుతాయంటే 30 రూపాయలు అంట లూజ్ వాటర్, హాఫ్ లీటర్ మళ్ళా.
యా, ఫైనల్గా అయితే నియర్ టు తిరుమల. పక్కనే వెహికల్స్ వెళ్ళే రూట్ కూడా ఉంది. జింకలు కనిపిస్తాయి అన్నారు, మాకైతే ఎక్కడ కనిపించలేదు. గోవిందా. 1000 to 2000 steps వరకే హార్డ్ ఉంది, తర్వాత నార్మల్ ఉన్నాయి స్టెప్స్ అన్ని.
యాక్చువల్గా tirupatiలో జింకలు పెంచడానికి కూడా ఒక స్టోరీ ఉందంట, బిహైండ్ ఒక స్టోరీ ఉంది. సో ఇక్కడ ఒక పర్సన్ ఉంటే, అదే అయ్యగారు ఉంటే ఆయన అడిగితే ఆయన అయితే నిజంగా ఒక స్టోరీ చెప్పాడు, చాలా పెద్ద స్టోరీ. జింకల్ని పెంచడానికి నిజంగా స్టోరీ ఉందంటే నాకే విచిత్రంగా ఉంది. అండ్ ఇప్పటివరకు అయితే ఇక్కడ జింకలు లేవు. ఎంట్రీ అయ్యాను, ఒక ఫార్మ్ ఆఫ్ జింకలు గుంపంతా ఒకటేసారి వచ్చేసినాయి జింకలు. ఈ జింకల వెనుకున్న స్టోరీ తెలుసుకోవాలంటే మన వీడియోలో ఎంతైతే సరిపోదు. So you just Google it and compulsory తెలుసుకోవాల్సిన స్టోరీ, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మన గాలి గోపురం అండ్ టోటల్ tirupati vlog అయితే చూద్దాం. And thank you guys.